అందరికీ ముఖ్య గమనిక, ఈ వీడియోలో ఎలాంటి యానిమల్స్ని కూడా హర్ట్ చేయలేదు. ఇక్కడ కనపడుతున్న యానిమల్స్ అన్నీ కూడా బొమ్మలే, మూగజీవులు, ప్రాణం లేని మూగజీవులు. పిల్లలకైతే త్రీ డాలర్స్, పెద్దలకైతే ఫ్రీ. ఎన్ని పిక్స్ కావాలంటే అన్ని పిక్స్ తీసుకోవచ్చు. చాలా different types of animals and birds ఉన్నాయి. పెద్దలైతే సోఫాలో కూర్చోవచ్చు కావాలనుకుంటే. ఇది ఎంత అట్రాక్టివ్గా ఉంది అంటే, ఇది యాక్చువల్గా ఉన్నది సెకండ్ ఫ్లోర్లో, కానీ పార్కింగ్ చేసే దగ్గర నుంచి అంటే గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఈ లైటింగ్ విండోస్ నుంచి కనపడి పిల్లల్ని భలే అంటే భలే బాగా అట్రాక్ట్ చేస్తుంది. ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ జీవితంలో ఒక సొంత ఇల్లు కొనుక్కోవాలనే ఆశ ఉంటుంది కదా. ఆ సొంత ఇల్లు ఎలా ఉండాలి ఏంటి అన్నది ముందుగానే కొంతమంది ప్లాన్ వేసుకుంటారు కదా. ఇక్కడ ఈ వీడియోలో ప్లాన్ వేసుకోకుండానే మీకు ఒక మోడల్ హౌస్ చూపిస్తాను, ఫ్రీగా, ఎట్లాగా ఛార్జెస్ లేకుండా. చూడండి, ఎక్కడ అంటే ఇది ఒక లెగో షాప్లో ఒక బిల్డింగ్ని డిజైన్ చేశారు లెగోస్ యూస్ చేసి. చాలా అంటే చాలా బాగుంది. మీరు వాల్ హ్యాంగింగ్ ఏం పెట్టుకోవడానికి ఫ్రేము, అట్లనే కూర్చోవడానికి సోఫాలు అవి కావాలి కాబట్టి సోఫాలు కూడా. Thanks for watching.